Poorna Kalasham YouTube ఛానల్కి స్వాగతం. shivaratri లో ఇంట్లో abhishekam చేసుకోవచ్చా? ఇంట్లోనే పూజ చేయొచ్చా? చేస్తే abhishekam శివలింగం ఎంత ఉండాలి? ఆ శివలింగం ఏ రకంగా ఉండాలి అంటారు? ఇవి చాలామంది అడిగేటువంటివి. శివలింగం ఇంట్లో ఉండవచ్చు, అయితే ఏ రకంగా ఉండాలి అంటే చాలా వరకు మనం ఇంట్లో పెట్టి పూజ చేసుకునేటువంటి శివలింగం అంగుష్ట మాత్రం ఉండాలి అన్నది ఇప్పటి వరకు పెద్దలు అనేక మార్లు చెప్పినటువంటిది. చిన్నగా ఇంత సైజు ఉండాలి. దాన్ని మనం ప్రతినిత్యం ఇంట్లో శివలింగం ఉంటే ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం abhishekam చేయాల్సిందే. పాదరసంతో చేసుకున్న శివలింగమైనా ఇంకే శివలింగమైనా మనం తెచ్చుకున్నటువంటిది సరే, వెండి, బంగారం, రాతి వీటన్నింటిలో ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. మృత్తిక అంటే మట్టితో చేసినటువంటి శివలింగం అనేటువంటిది తప్పనిసరిగా అన్నిటికంటే ఎక్కువగా మనకు మోక్షాన్ని ఇచ్చేటువంటిది. shivaratri రోజు చాలామంది ప్రత్యేకించి ఈ మట్టితో చేసిన శివలింగాన్ని ఆరాధిస్తారు, abhishekam చేస్తారు. మట్టితో ఎలా చేస్తారు? మట్టితో చేస్తారా అంటే నిజానికి ఇది చాలా ప్రాచీనం నుండి వస్తున్నటువంటి ఒక అలవాటు. మట్టి అంటే ఏ మట్టి అంటే పుట్టమన్ను మాత్రమే పనికొస్తుంది. ఈ పుట్టమన్నుతో కేవలం మనం చేసేసి మరి abhishekam చేస్తే నీళ్ళతో మరి లింగం ఆగుతుందా అంటే మట్టితో అంటే పుట్టమన్నును తెచ్చి చల్లించి మళ్ళీ దాంట్లో సుగంధ ద్రవ్యాలు, అష్ట సుగంధాలు అంటారు కదా, జాజికాయ, జాపత్రి, లవంగ ఇలాంటివన్నీ కూడా, జవ్వాది, ఇలాంటి ఇలాచి, తర్వాత పచ్చకర్పూరం ఇవన్నీ వేసి చక్కగా కలిపి ఆవు పాలతో గట్టిగా చేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆవు నెయ్యినంతా బాగా పైన రాస్తారు. దాంతో ఏమవుతుందంటే మనము ఈ పూజలో చేసుకునేటువంటి అభిషేకంలో ఈ మట్టి కరిగి కిందకి వెళ్లకుండా ఉంటుంది. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనటువంటి శివలింగం. ఇది మనం ఇంట్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. తులసికోట దగ్గర పెట్టుకుని ఆ రోజు చక్కగా 4 సార్లు abhishekam చేసుకోవచ్చు. ఇది చేసుకునేటువంటి విధానం. అయితే మరి విశ్వాకారకుడైనటువంటి ఆ శివుడు ప్రత్యేకించి ఎప్పుడూ ఏమీ అంటే ఆయనకు చేయాలి కాబట్టి shivaratri లో ప్రత్యేకించి మనం చేసేటప్పుడు ఈ తత్వాన్ని అర్థం చేసుకుని శివలింగాన్ని ఇంట్లో ఉన్నదైనా పర్వాలేదు, గుడికి వెళ్ళినా పర్వాలేదు, మనం మట్టితో చేసుకున్నా పర్వాలేదు, కానీ తప్పకుండా shivaratri లో శివుడికి abhishekam చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అభిషేకంలో మరి abhishekam మారేడు దళాలతో అంటారు కదండి, లక్షపత్రి అభిషేకాలను, ఇవన్నీ మనం అధికస్య అధిక ఫలం కాబట్టి ఎంత చేతనైతే అంత చేయొచ్చు. ఇంట్లో అయితే చక్కగా పంచామృతాలతో చేసుకోవచ్చు.
మారేడు దళాన్ని సమర్పించవచ్చు. అది త్రిదళమా లేకపోతే ఏకబిల్వమా, మన దగ్గర ఉన్నటువంటివి, మనకు లభించినటువంటి. అట్లాగే శక్త్యానుసారంగా మనం ఈ అభిషేకాన్ని చేసుకోవచ్చు. అందులో అభిషేకం తర్వాత ఓం నమ శివాయ చెప్తామా, నమ శివాయ చెప్తామా, లింగాష్టకాన్ని చదువుతామా, మృత్యుంజయ శ్లోకాన్ని స్తోత్రాన్ని చేద్దామా. మాకు వచ్చు అవి కాదండి, బాగా వచ్చు, మేము శివభక్తులం అంటే నమక చమకాలు చదువుతాం. చక్కగా విభూది నుదుటి దాల్చి చక్కగా ఇవన్నీ చదువుకుంటే అంతకు మించిన పుణ్యం ఉండదండి. ఇది ఈ shivaratri లో మనం చేయవలసినటువంటిది. నమస్తే.